నా కుమారుడా, మీరు ఏ పని జరగాలని ఆలోచిస్తున్నారో ఆ పనిని నేను జరిగించబోతున్నాను. ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమగును. నేనే నీకు మాట ఇచ్చియున్నాను, నేనే దానిని నెరవేరుస్తాను. భయపడకు నా బిడ్డ. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు నా బిడ్డ. ఈరోజు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలను చూసి కృంగిపోకు. సమస్తమును నోటిమాట చేత సృష్టించిన నాకు నీ సమస్యల నుండి విడిపించడానికి అధికారం కలదు. ఇక మీదట నువ్వు అనేకులకు అప్పు ఇచ్చేదవు కాని అప్పు చేయవు. నా బిడ్డ, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేసెదను. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. నీ దేవుడైన యెహోవా కనికరముగల దేవుడు గనుక నిన్ను విడువడు. నా బిడ్డ, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. నీవు ఘనకార్యము పూనుకుని విజయము పొందుదువుగాక. శ్రమలో నుండి నేను నిన్ను రక్షించెదను, నీ బాధలన్నింటిలో నుండి విడిపించెదను. నిబ్బరం కలిగి ధైర్యంగా నా బిడ్డ. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. మీరు అన్యజనులలో ఎలాగు శాపాస్పదమై యుంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. నా బిడ్డ, మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించుము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినెడల ఈ దీవెనలన్నీయు నీమీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెమేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నా బిడ్డ, ఇక నీవు సిద్ధంగా ఉండు. నేను మీ జీవితంలో చేయబోయే అద్భుత కార్యాలను అందరికీ వివరించడానికి నేనే మాట ఇచ్చి ఉన్నాను. దానిని నెరవేర్చువాడను నేనే. నా బిడ్డ, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి. అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఆయనను నమ్ముకొనుము, ఆయన మీ కార్యము నెరవేర్చు. నా బిడ్డ, నీ సరిహద్దులలో నెమ్మది కలగజేయువాడను నేనే. నా సన్నిధిలో నివసించే భాగ్యము ఇచ్చి నిన్ను నిలబెట్టువాడను నేనే. నీ భయభీతులన్నిటినీ తొలగించి నీకు సమాధానము కలిగిస్తాను.
ధైర్యంగా ఉండు. నా బిడ్డ, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడను నేనే. యెహోవా తన సన్నిధిని నీకు ప్రకాశింపజేసి నిన్ను కరుణించును. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచును. నా బిడ్డ, నీవు కట్టబడునట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా. నా బిడ్డ, 6 బాధలలో నుండి నేను నిన్ను విడిపించెదను. 7వ బాధ కలిగినను ఏ కీడు నీకు సంభవించదు. దిగులు పడకుము, నీకు సహాయము చేయువాడను నేనే. నా బిడ్డ, ఈ లోకంలో ఉన్న వాటికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ లోకపు శ్రమలను చూసి కృంగిపోకు. నేను నీకు తోడై ఉన్నాను. ఏదియు నీకు ఎంత మాత్రమూ హాని చెయ్యదు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నా బిడ్డ, ఈ లోకంలో ఉన్న వాటికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ లోకపు శ్రమలను చూసి కృంగిపోకు. నేను నీకు తోడై ఉన్నాను. ఏదియు నీకు ఎంత మాత్రమూ హాని చెయ్యదు. నిబ్బరం కలిగి. నా బిడ్డ, యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగజేసెదను. నేను నీ కార్యములను నెరవేర్చేదను. ధైర్యంగా ఉండు. నా బిడ్డ, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను. నీవు నా సొత్తు. ఆపత్కాలమందు నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. నేను నిన్ను విడిపించెదను. నీవు నన్ను మహిమపరిచెదవు. నోవాహు తన చుట్టూ ఉన్న ప్రజలతో 40 రోజులు వర్షం కురుస్తుంది, భూమి మొత్తం మునిగిపోతుంది, దేవుడిని నమ్మండి అని అన్నప్పుడు ఎవరూ నమ్మలేదు. ఈ రోజుల్లో కూడా ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురువబోతున్నాయి, దేవుడిని నమ్మి రక్షణ పొందండి అని అంటున్నా ఇప్పుడు కూడా ఎవరూ నమ్మడం లేదు. నేను త్వరగా వచ్చుచున్నాను. ఇది విన్న నువ్వైనా జాగ్రత్తపడు. నా బిడ్డ, నీ అప్పుల బాధలు తీరిపోవాలంటే అనుదినము వేకువ జామునే లేచి మొదట స్తుతించు. ఆ తరువాత ప్రార్థించు. నీళ్లు కుమ్మరించినట్టుగా నీ కన్నీళ్లను కుమ్మరించు. అప్పుడు నీ ప్రార్థన నేరుగా నా సన్నిధికి చేరుతుంది. నేనిచ్చే ఆశీర్వాదం నువ్వు పొందుకుంటావు. ప్రియ బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, కుటుంబముగాను, ఆధ్యాత్మికముగాను అన్ని విధాల ఆశీర్వదించబడాలంటే నేను నీకు ఆజ్ఞాపించు నా ఆజ్ఞలన్నిటినీ జాగ్రత్తగా గైకొనుచు అపవిత్రమైన జోలికి పోకుండా నిన్ను నీవు కాపాడుకో. అప్పుడు నీకు మెండైన ఆశీర్వాదాలు ఇస్తాను.